ఈరోజు మన వీడియోలో అయితే మాత్రం చామదుంపల ఫ్రై అండి. టేస్టీగా, సింపుల్గా, ఇంకా నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతుంది. ఇది బంగాళదుంప లేదంటే చామదుంపల ఫ్రైయా అని ఆలోచిస్తారు. మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా స్పెషల్గా ఏదైనా టేస్టీగా వండాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వచ్చేయండి. దుంపల ఫ్రైకి కావలసిన పదార్థాలు చూద్దాము. అర కేజీ దుంపలు తీసుకున్నాను నేనైతే మాత్రం. ఇంకా 3 పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయలు, కావలసిన కొత్తిమీర, కావలసిన కరివేపాకు తీసుకున్నాను. మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఉంటాయి కదండి, బిర్యానీ మసాలా తీసుకున్నాను. ఇంకా ఆకులు అయితే 2 తీసుకున్నాను. ముందుగా అయితే కుక్కర్లో పెట్టుకొని నేనైతే ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను. ఎందుకంటే ఎక్కువగా ఉడికించకూడదండి, పీస్ పీస్ అయిపోద్ది. తర్వాత నేనైతే మాత్రం ఇంకా తొక్కలు వెలుసుకొని పక్కన పెట్టుకొని చెత్త చెదారం అంతా తీసేసి ముక్కలు కట్ చేసుకున్నాను. చూసారా, నేను ఈ విధంగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకొని తొక్కు అయితే అంత వచ్చిందండి. నాకైతే మాత్రం అర కేజీ దుంపలకి నాకైతే పావు కేజీ వచ్చింది. అయితే మాత్రం ఈ సైజు ముక్కలు ఉంటే మాత్రం పర్వాలేదండి. ఇంకా మీరు చిన్నగా కావాలనుకున్న కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇంక ఈ సైజే కట్ చేసుకున్నాను. తర్వాత అయితే మాత్రం పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టి అందులో అయితే ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ మనం ముందుగా కట్ చేసుకున్న ఉన్నాయి కదండి చామదుంపలు, ఆ చామదుంపలు వేసి తర్వాత నూనెలో అవి కొంచెం అటు ఇటు వేగిన తర్వాత చూసారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నా అదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, కొంతసేపటికైతే నాకైతే మగ్గిపోయాయండి. చూసారా ఎంత బ్రౌనిష్గా వచ్చాయి కదా, ఏగిపోయాయి కదా, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఈ విధంగా అయిన తర్వాత అయితే మాత్రం ఉప్పు వేయండి, తర్వాత పసుపు వేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడే కారం కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం మనం చేయి పెడితే కొంచెం మెత్తగా అవుతుంది అన్నమాట. ఆ తర్వాత అయితే మాత్రం నేనైతే ఒక్క స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. కార్న్ఫ్లవర్ వేసుకుంటే కొంచెం కరకరలాడుతుంది, అందుకైతే నేను కార్న్ఫ్లవర్ వేసుకొని ఈ విధంగా అయితే వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదైతే ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ప్యాన్ వేడి చేసి తర్వాత నూనె అయితే వేసుకున్నాను. నేనైతే మాత్రం 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆయిల్ వేసిన తర్వాత పోపుకి కావాల్సినవి చూసారు కదండి. పోపు ఏ విధంగా అయితే మన ఇంట్లో వేసుకుంటాం అదే విధంగా వేసుకొని నేనైతే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, అవి అయితే చిన్నగా గుండగా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇదే విధంగా అయితే మనం కట్ చేసుకున్నవన్నీ వేసేసిన తర్వాత అది బాగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఇంట్లో వేసిందైనా పర్వాలేదు, నా దగ్గర లేదు, నేనైతే షాప్లో తెచ్చుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కారం వేసుకున్నాను. తర్వాత నేను ఇందాక చూపించాను కదా గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా చూపించాను కదా, ధనియాల పొడి, మిరియాల పొడి ఇవన్నీ అవైతే నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అయితే మాత్రం మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదండి, ఆ చామదుంపలు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మాత్రమే మీరు వెయ్యండి. చూసారు కదా, తర్వాత అయితే మాత్రం అవి వేగిన తర్వాత కొత్తిమీర జల్లుకొని, పైన కొత్తిమీర జల్లుకొని కొంచెంసేపు 5 నిమిషాలు అటు ఇటు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఇంకా కరకరలాడే మన ఫ్రై అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. ఇది నిజంగా అంటే నిజమేనండి, చామదుంపల బంగాళదుంపల అనేలా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మిమ్మల్ని అడుగుతారు. ఒకసారి చేసి పెట్టండి వాళ్ళకైతే మాత్రం. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.